స్వాగతం. అన్నదాత సుఖీభవ. పూర్వం ఒక ఊరిలో చాలామంది కోటీశ్వరులు ఉండేవారు. వారికి ఎన్ని కోట్ల ధనం ఉంటే అన్ని జెండాలను వారి మేడలపై ఎగరేస్తుండేవారు. అటువంటి ఊళ్ళో ఒకనాడు ఒక సాధు పుంగవుడు ప్రవేశించాడు. ఆయన ఆ జెండాల గురించి తెలుసుకుని అన్నింటిలేకి ఎక్కువ జెండాలున్న ఇంటి లోపలికి ప్రవేశించాడు. ఆ ఇంటి యజమాని అరుగు మీదే కూర్చుని ఈ సన్యాసిని చూశాడు. ఓహో, ఏదో ఒక వంక పెట్టి నా దగ్గర డబ్బులు కాజేయడానికి కాబోలు వచ్చాడు ఈ దొంగ సన్యాసి అని తలచి, స్వామీ, ఈ ఇంటి యజమాని ఊళ్ళో లేడు, మీరిక వెళ్ళవచ్చు అన్నాడు. వెంటనే ఆ సన్యాసికి విషయం తెలిసిపోయింది. అలాగా, పాపం, నేను ఆయనకు ఒక గొప్ప ఉపకారం చేద్దామని వచ్చానే, ఆయనకు ఆ ప్రాప్తం లేదన్నమాట అంటూ వెనుదిరిగాడు. అప్పుడు అతడు పరుగు పరుగును వెళ్లి సన్యాసితో, స్వామీ, నేనే ఈ ఇంటి యజమానిని, నన్ను క్షమించండి, లోపలికి వచ్చి నన్ను అనుగ్రహించండి అని ప్రార్థించాడు.
బాబా ఎట్లా ఉన్నాయి అన్నం కూరలు? ఉప్పు కారం సరిపోయిందా?
లోపలికి తీసుకుని వెళ్ళాక ఆ సన్యాసి అతనికి ధర్మ సూక్ష్మాలు తెలియజేయడం ప్రారంభించాడు. చాలాసేపు విన్నాక ఆ యజమాని, స్వామీ, నా సమయం చాలా విలువైంది, నేనిలా వ్యర్థ ప్రసంగాలు వింటూ కూర్చుంటే నాకు కొన్ని లక్షలు నష్టం వస్తుంది, త్వరగా మీరు చేద్దామనుకున్న ఉపకారం ఏదో అనుగ్రహించండి అని తొందర పెట్టాడు. అప్పుడు ఆ సన్యాసి యజమానితో ఇలా అన్నాడు, నీ ఆయుర్దాయం ఇక ఆరు సంవత్సరాలే ఉంది అన్నాడు. ఇదే నా గొప్ప ఉపకారం అన్నాడా ధనికుడు. సన్యాసి అతనికి ఒక సూది ఇచ్చి, ఇది చాలా మహిమ కలిగిన సూది, దీనిని నీ దగ్గర భద్రంగా దాచిపెట్టుకుని నీవు చనిపోయిన తర్వాత జాగ్రత్తగా నాకు చేర్చు అన్నాడు.
ఆడిపో ఆడిపోతాయి గవర్నమెంట్ కాదు, గవర్నమెంట్ హాస్పిటల్ మొత్తం నీ చేతి కిందనే ఉంది, ఆడిపోతాయి.
ధనికుడి కోపం తారాస్థాయినంటింది. నీకేమైనా మతి చెలించిందా? నేను చచ్చాక ఆ సూదిని నాతో తీసుకుని పోగలనా? నీకెలా అందజేస్తాను అని అరిచాడు. అప్పుడు ఆ సాధు పుంగవుడు ఎంతో శాంతంగా, నాయనా, మరణించిన తర్వాత ఈ సూదినే తీసుకుని పోలేని వాడివి, ఈ లక్షలు కోట్లు తీసుకుని పోగలవా అని ప్రశ్నించాడు.
ఉన్నాయి ఉన్నాయి బాబాయ్, ఇగో అక్కడ ఉన్నాయి.
ఆ వాక్యం ధనికుణ్ణి ఆలోచింపజేసింది. తద్వారా ధనికుడికి జ్ఞానోదయం అయింది. అతను ఆ సన్యాసి కాళ్ల మీద పడి, స్వామి, ఇప్పటి వరకు అజ్ఞానంలో పడి కొట్టుకుంటూ ఎంత జీవితాన్ని వృధా చేశాను, ఇప్పటి నుంచి దాన ధర్మాలు చేసి కొంత పుణ్యాన్నైనా సంపాదిస్తాను అన్నాడు. ఆ ధనికుడు మరునాడు చాటింపు వేయించాడు. బంగారు నాణేలు పంచుతానని, అవసరమైన వాళ్లంతా వచ్చి తీసుకోండని చాటింపు వేయించాడు. ఇంకేం, బోలెడంతమంది వచ్చి లైను కట్టారు. ధనికుడు గుమ్మం వద్ద తన గుమాస్తాను ఒకను కూర్చోబెట్టాడు. నాణాలు పట్టుకెళ్లిన వారు ఏమంటున్నారో రాయి అని అతనికి చెప్పాడు. ఆ రోజు ఉదయం నుండి సాయంకాలం దాకా ధనికుడు వచ్చిన వారందరికీ ఇరవై ఏసి బంగారు నాణాలు పంచాడు.
ఇది గవర్నమెంట్ హాస్పిటల్, ఎంతోమంది ఆకలితో వస్తుంటారు, మీరు కాకపోతే ఇంకొకళ్ళు అని అంటారు, అది బాధ.
సాయంకాలం పిలిచి ప్రజల అభిప్రాయాలు ఏమని రాశావో చదవమన్నాడు. ఆ గుమాస్తా చదవడం ప్రారంభించాడు. మొదటివాడు, ఇంకో ఇరవై నాణాలిస్తే వీడు సొమ్మేం పోయింది, పిసినారి పీనుగా అన్నాడు అని రాశాడు.
సార్ రైస్ అయిపోయిందా?
ఇక రెండోవాడు, ఇంకో పది నాణాలు వేస్తే గాని ఈ పూటకు తాగడానికి సరిపడా మద్యం రాదు, ఆ పది కూడా ఇవ్వొచ్చు కదా అన్నాడు.
ఇప్పటిదాకా ఉన్నా మరి ఒక పెట్టుకొని కొద్దిగా పక్కన పెట్టుకోవచ్చుగా.
ఇక మూడోవాడు, అయ్యో, దీనికి మరో ఎనభై నాణాలు కనిపి ఇవ్వకూడదు, నా కూతురికి ఒక నగ కొందును కదా అన్నాడు. ఇవన్నీ విన్న ధనికుడు చెవులు మూసుకున్నాడు. చాలు చాలు, ఇక చదవకు, అని ఆ సాధు పొంగవుని వద్దకు పరిగెత్తాడు. స్వామి, నేను ఈ విధంగా దానమిస్తే అందరూ ఏదో ఒక రకంగా అసంతృప్తినే వ్యక్తపరిచారు.
అమ్మా ఇస్రాకులు కొద్ది బస్తాలేండి అమ్మా ఇక్కడ
ఎవరైనా సంతృప్తి పడితేనే కదా నాకు పుణ్యం వస్తుంది, కానీ అసంతృప్తి చెందితే నాకు పుణ్యం ఎలా వస్తుంది అంటూ వాపోయాడు.
పక్కన కొద్ది.
సాధు అతన్ని ఓదార్చి, బాధపడుకు నాయనా, ఈసారి షడ్రసోపేతంగా భోజనాలు వండించి అందరికీ మంచి భోజనాలు పెట్టించు అని బోధించాడు.
ఏం పిన్ని బాగానా? హీరో నువ్వే చల్లబడ్డావు.
ధనికుడు తన ఇంట్లో భోజనానికి రమ్మని మళ్లీ ఊరంతా చాటింపు వేయించాడు.
తినండి తినండి, ఎవరైనా ఉంటే మనోళ్ళు మనోళ్ళు ఉంటే తినండి.
మళ్లీ తన గుమ్మస్తాను ప్రజల అభిప్రాయాలను రాయమన్నాడు. మరునాడు రకరకాల పిండి వంటలతో ఊరందరికీ కమ్మని భోజనం పెట్టించాడు.
అట్టేం లేదు, అందరు తింటారు. ఎవరైనా ఉంటే తినండి, కాదనట్లే. కానీ
ఆ సాయంత్రం తిరిగి గుమాస్తాను పిలిచి ప్రజల అభిప్రాయాలను చదవమన్నాడు.
దగ్గర పట్ల ఉన్నా ఏదున్నా అది దానం, ANNADANam.
అందులో మొదటివాడు అన్నదాత సుఖీభవ అన్నాడు.
ఏంటంటే
ఇక రెండోవాడు, ఇంత కమ్మని భోజనం చేసి ఎన్నాళ్ళైంది బాబుగారు, మీరు చల్లగా ఉండాలన్నాడు.
ఈ నుంచి మొత్తం బత్తాలు వేసుకొని పోతా, మీకేం అడ్డుంచాను నేను.
ఇక మూడోవాడు, అమ్మయ్య, నా ఆకలి చల్లారింది, అయ్యగారిని ఆరి బిడ్డలని అందర్నీ దేవుడు చల్లగా చూడాలి అన్నాడు.
నేను రాగానే మాకు ప్రాబ్లం లేకుండా ఉంటే చాలు మాకు.
దాదాపు అందరూ ఇటువంటి అభిప్రాయాలే వ్యక్తపరిచారు. ధనికుడు ఎంతో ఆనందంతో పొంగిపోయాడు. కోట్లు సంపాదించినప్పుడు అతడికి లభించని సంతృప్తి ఆనాడు లభించింది.
గవర్నమెంట్ హాస్పిటల్ భోజనాలు, డాక్టర్ గారు వాళ్ళు భోజనాలు పెడుతున్నారు.
ANNADAనం మహిమ ఎంతటితో అతడు గుర్తించాడు. ఆ రోజు నుంచి నిత్యం ANNADANam చేస్తూ అనేక అన్నదాన సత్రాలు కట్టించి పేదవారి క్షుద్బాధను తీరుస్తూ అతడు తరించాడు.
నాకు టైం పట్టుద్ది. డాక్టర్ గారు వాళ్ళు భోజనాలు పెడుతున్నారు గవర్నమెంట్ హాస్పిటల్లో. నాకు నేను వచ్చేసరికి టైం పట్టుద్ది.
అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్ని దానాల్లోకి ANNADANam గొప్పది. ఈ స్వాగతం. అన్నదాత సుఖీభవ. పూర్వం ఒక ఊరిలో చాలామంది కోటీశ్వరులు ఉండేవారు. వారికి ఎన్ని కోట్ల ధనం ఉంటే అన్ని జెండాలను వారి మేడలపై ఎగరేస్తుండేవారు. అటువంటి ఊళ్ళో ఒకనాడు ఒక సాధు పుంగవుడు ప్రవేశించాడు. ఆయన ఆ జెండాల గురించి తెలుసుకుని అన్నింటిలేకి ఎక్కువ జెండాలున్న ఇంటి లోపలికి ప్రవేశించాడు. ఆ ఇంటి యజమాని అరుగు మీదే కూర్చుని ఈ సన్యాసిని చూశాడు. ఓహో, ఏదో ఒక వంక పెట్టి నా దగ్గర డబ్బులు కాజేయడానికి కాబోలు వచ్చాడు ఈ దొంగ సన్యాసి అని తలచి, స్వామి, ఈ ఇంటి యజమాని ఊళ్ళో లేడు, మీరిక వెళ్ళవచ్చు అన్నాడు. వెంటనే ఆ సన్యాసికి విషయం తెలిసిపోయింది. అలాగా, పాపం, నేను ఆయనకు ఒక గొప్ప ఉపకారం చేద్దామని వచ్చానే, ఆయనకు ఆ ప్రాప్తం లేదన్నమాట అంటూ వెనుదిరిగాడు. అప్పుడు అతడు పరుగు పరుగును వెళ్లి సన్యాసితో, స్వామి, నేనే ఈ ఇంటి యజమానిని, నన్ను క్షమించండి, లోపలికి వచ్చి నన్ను అనుగ్రహించండి అని ప్రార్థించాడు.
బాబా ఎట్లనే అన్నం కూరలు ఉప్పు కారం సరిపోయిందా?
లోపలికి తీసుకుని వెళ్ళాక ఆ సన్యాసి అతనికి ధర్మ సూక్ష్మాలు తెలియజేయడం ప్రారంభించాడు. చాలాసేపు విన్నాక ఆ యజమాని, స్వామి, నా సమయం చాలా విలువైంది, నేనిలా వ్యర్థ ప్రసంగాలు వింటూ కూర్చుంటే నాకు కొన్ని లక్షలు నష్టం వస్తుంది, త్వరగా మీరు చేద్దామనుకున్న ఉపకారం ఏదో అనుగ్రహించండి అని తొందర పెట్టాడు. అప్పుడు ఆ సన్యాసి యజమానితో ఇలా అన్నాడు, నీ ఆయుర్దాయం ఇక ఆరు సంవత్సరాలే ఉంది అన్నాడు. ఇదే నా గొప్ప ఉపకారం అన్నాడా ధనికుడు. సన్యాసి అతనికి ఒక సూది ఇచ్చి, ఇది చాలా మహిమ కలిగిన సూది.
అరే బో ఆడిపోతాయి గవర్నమెంట్ కాదు, గవర్నమెంట్ హాస్పిటల్ మొత్తం నీ చేతి కిందనే ఉంది, ఆడిపోతాయి.
దీనిని నీ దగ్గర భద్రంగా దాచిపెట్టుకుని నీవు చనిపోయిన తర్వాత జాగ్రత్తగా నాకు చేర్చు అన్నాడు. ధనికుడి కోపం తారాస్థాయినంటింది. నీకేమైనా మతి చెలించిందా? నేను చచ్చాక ఆ సూదిని నాతో తీసుకుని పోగలనా? నీకెలా అందజేస్తాను అని అరిచాడు. అప్పుడు ఆ సాధు పుంగవుడు ఎంతో శాంతంగా, నాయనా, మరణించిన తర్వాత ఈ సూదినే తీసుకుని పోలేని వాడివి ఈ లక్షలు కోట్లు తీసుకుని పోగలవా అని ప్రశ్నించాడు.
ఉన్నాయి ఉన్నాయి బాబాయ్, ఇగో అక్కడ ఉన్నాయి.
ఆ వాక్యం ధనికుణ్ణి ఆలోచింపజేసింది. తద్వారా ధనికుడికి జ్ఞానోదయం అయింది. అతను ఆ సన్యాసి కాళ్ల మీద పడి, స్వామి, ఇప్పటి వరకు అజ్ఞానంలో పడి కొట్టుకుంటూ ఎంత జీవితాన్ని వృధా చేశాను. ఇప్పటి నుంచి దాన ధర్మాలు చేసి కొంత పుణ్యాన్నైనా సంపాదిస్తాను అన్నాడు. ఆ ధనికుడు మరునాడు చాటింపు వేయించాడు. బంగారు నాణాలు పంచుతానని, అవసరమైన వాళ్లంతా వచ్చి తీసుకోండని చాటింపు వేయించాడు. ఇంకేం, బోలెడంతమంది వచ్చి లైను కట్టారు. ధనికుడు గుమ్మం వద్ద తన గుమాస్తాను ఒకను కూర్చోబెట్టాడు. నాణాలు పట్టుకెళ్లిన వారు ఏమంటున్నారో రాయి అని అతనికి చెప్పాడు. ఆ రోజు ఉదయం నుండి సాయంకాలం దాకా ధనికుడు వచ్చిన వారందరికీ ఇరవై ఏసి బంగారు నాణాలు పంచాడు.
గవర్నమెంట్ హాస్పిటల్ ఎంతోమంది ఆకలితో వస్తుంటారు, మీరు కాకపోతే ఇంకొకళ్ళని తింటారు, అది బాధ.
సాయంకాలం పిలిచి ప్రజల అభిప్రాయాలు ఏమని రాశావో చదవమన్నాడు. ఆ గుమాస్తా చదవడం ప్రారంభించాడు. మొదటివాడు, ఇంకో ఇరవై నాణాలిస్తే వీడు సొమ్మేం పోయింది, పిసినారి పీనుగా అన్నాడు అని రాశాడు.
సార్ రైస్ ఎంత ఉందా?
ఇక రెండోవాడు, ఇంకో పది నాణాలు వేస్తే గాని ఈ పూటకు తాగడానికి సరిపడా మద్యం రాదు, ఆ పది కూడా ఇవ్వొచ్చు కదా అన్నాడు.
ఇప్పటిదాకా ఉన్నా మరి ఒక పెట్టుకొని కొద్దిగా పక్కన పెట్టుకోవచ్చుగా.
ఇక మూడోవాడు, అయ్యో, దీనికి మరో ఎనభై నాణాలు కనిపి ఇవ్వకూడదు, నా కూతురికి ఒక నగ కొందును కదా అన్నాడు. ఇవన్నీ విన్న ధనికుడు చెవులు మూసుకున్నాడు. చాలు చాలు, ఇక చదవకు అని ఆ సాధు పొంగవని వద్దకు పరిగెత్తాడు. స్వామి, నేను ఈ విధంగా దానమిస్తే అందరూ ఏదో ఒక రకంగా అసంతృప్తినే వ్యక్తపరిచారు.
మా ఇస్రాకులు కొద్దిగా బస్తాలేయండి అమ్మా ఇక్కడ
ఎవరైనా సంతృప్తి పడితేనే కదా నాకు పుణ్యం వస్తుంది, కానీ అసంతృప్తి చెందితే నాకు పుణ్యం ఎలా వస్తుంది అంటూ వాపోయాడు.
పక్కన కొద్దిగా.
సాధు అతన్ని ఓదార్చి, బాధపడుకు నాయనా, ఈసారి షడ్రసోపేతంగా భోజనాలు వండించి అందరికీ మంచి భోజనాలు పెట్టించు అని బోధించాడు.
ఏం పిన్ని బాగానా హీరో? నువ్వే చల్లబడ్డావు.
ధనికుడు తన ఇంట్లో భోజనానికి రమ్మని మళ్లీ ఊరంతా చాటింపు వేయించాడు.
తినండి తినండి, ఎవరైనా ఉంటే మనోళ్ళు మనోళ్ళు ఉంటే తినండి,
మళ్లీ తన గుమ్మస్తాను ప్రజల అభిప్రాయాలను రాయమన్నాడు. మరునాడు రకరకాల పిండి వంటలతో ఊరందరికీ కమ్మని భోజనం పెట్టించాడు.
అట్టేం లేదు, అందరు తింటారు. ఎవరైనా ఉంటే తినండి, కాదనట్లే. కానీ
ఆ సాయంత్రం తిరిగి గుమాస్తాను పిలిచి ప్రజల అభిప్రాయాలను చదవమన్నాడు.
దగ్గర పట్ల ఉన్నా ఏదన్నా అది దాన ANNADANam.
అందులో మొదటివాడు అన్నదాత సుఖీభవ అన్నాడు.
ఏంటంటే
ఇక రెండోవాడు, ఇంత కమ్మని భోజనం చేసి ఎన్నాళ్లైంది బాబుగారు, మీరు చల్లగా ఉండాలన్నాడు.
చూపించే మొత్తం బత్తాలు వేసుకొని పోతా, నీకేం అడ్డుంచాను నేను.
ఇక మూడోవాడు, అమ్మయ్య, నా ఆకలి చల్లారింది, అయ్యగారిని ఆరి బిడ్డలని అందర్నీ దేవుడు చల్లగా చూడాలి అన్నాడు.
నేను రాగానే మాకు ప్రాబ్లం లేకుండా ఉంటే చాలు మాకు.
దాదాపు అందరూ ఇటువంటి అభిప్రాయాలే వ్యక్తపరిచారు. ధనికుడు ఎంతో ఆనందంతో పొంగిపోయాడు. కోట్లు సంపాదించినప్పుడు అతడికి లభించని సంతృప్తి ఆనాడు లభించింది.
గవర్నమెంట్ హాస్పిటల్ భోజనాలు, డాక్టర్ గారు వాళ్ళు భోజనాలు పెడుతున్నారు.
అన్నదాన మహిమ ఎంతటితో అతడు గుర్తించాడు. ఆ రోజు నుంచి నిత్యం ANNADANAM చేస్తూ అనేక అన్నదాన సత్రాలు కట్టించి పేదవారి క్షుద్బాధను తీరుస్తూ అతడు తరించాడు.
నాకు టైం పట్టుద్ది. డాక్టర్ గారు వాళ్ళు భోజనాలు పెడుతున్నారు గవర్నమెంట్ హాస్పిటల్లో. నాకు కొంచెం వచ్చేసరికి టైం పట్టుద్ది.
అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్ని దానాల్లోకి ANNADANAM గొప్పది. ఈ స్వాగతం.
అన్నదాత సుఖీభవ. పూర్వం ఒక ఊరిలో చాలామంది కోటీశ్వరులు ఉండేవారు. వారికి ఎన్ని కోట్ల ధనం ఉంటే అన్ని జెండాలను వారి మేడలపై ఎగరేస్తుండేవారు. అటువంటి ఊళ్ళో ఒకనాడు ఒక సాధు పుంగవుడు ప్రవేశించాడు. ఆయన ఆ జెండాల గురించి తెలుసుకుని అన్నింటిలేకి ఎక్కువ జెండాలున్న ఇంటి లోపలికి ప్రవేశించాడు. ఆ ఇంటి యజమాని అరుగు మీదే కూర్చుని ఈ సన్యాసిని చూశాడు. ఓహో, ఏదో ఒక వంక పెట్టి నా దగ్గర డబ్బులు కాజేయడానికి కాబోలు వచ్చాడు ఈ దొంగ సన్యాసి అని తలచి, స్వామి, ఈ ఇంటి యజమాని ఊళ్ళో లేడు, మీరిక వెళ్ళవచ్చు అన్నాడు. వెంటనే ఆ సన్యాసికి విషయం తెలిసిపోయింది. అలాగా, పాపం, నేను ఆయనకు ఒక గొప్ప ఉపకారం చేద్దామని వచ్చానే, ఆయనకు ఆ ప్రాప్తం లేదన్నమాట అంటూ వెనుదిరిగాడు. అప్పుడు అతడు పరుగు పరుగును వెళ్లి సన్యాసితో, స్వామి, నేనే ఈ ఇంటి యజమానిని, నన్ను క్షమించండి, లోపలికి వచ్చి నన్ను అనుగ్రహించండి అని ప్రార్థించాడు.
బాబా ఎట్లా ఉన్నాయి అన్నం కూరలు? ఉప్పు కారం సరిపోయిందా?
లోపలికి తీసుకుని వెళ్ళాక ఆ సన్యాసి అతనికి ధర్మ సూక్ష్మాలు తెలియజేయడం ప్రారంభించాడు. చాలాసేపు విన్నాక ఆ యజమాని, స్వామి, నా సమయం చాలా విలువైంది, నేనిలా వ్యర్థ ప్రసంగాలు వింటూ కూర్చుంటే నాకు కొన్ని లక్షలు నష్టం వస్తుంది, త్వరగా మీరు చేద్దామనుకున్న ఉపకారం ఏదో అనుగ్రహించండి అని తొందర పెట్టాడు. అప్పుడు ఆ సన్యాసి యజమానితో ఇలా అన్నాడు, నీ ఆయుర్దాయం ఇక ఆరు సంవత్సరాలే ఉంది అన్నాడు. ఇదే నా గొప్ప ఉపకారం అన్నాడా ధనికుడు. సన్యాసి అతనికి ఒక సూది ఇచ్చి, ఇది చాలా మహిమ కలిగిన సూది, దీనిని నీ దగ్గర భద్రంగా దాచిపెట్టుకుని నీవు చనిపోయిన తర్వాత జాగ్రత్తగా నాకు చేర్చు అన్నాడు.
యాడిపో యాడిపోతాయి గవర్నమెంట్ కాదు, గవర్నమెంట్ హాస్పిటల్ మొత్తం నీ చేతి కిందనే ఉంది, యాడిపోతాయి?
ధనికుడి కోపం తారాస్థాయినంటింది. నీకేమైనా మతి చెలించిందా? నేను చచ్చాక ఆ సూదిని నాతో తీసుకుని పోగలనా? నీకెలా అందజేస్తాను అని అరిచాడు. అప్పుడు ఆ సాధు పుంగవుడు ఎంతో శాంతంగా, నాయనా, మరణించిన తర్వాత ఈ సూదినే తీసుకుని పోలేని వాడివి, ఈ లక్షలు కోట్లు తీసుకుని పోగలవా అని ప్రశ్నించాడు.
ఉన్నాయి ఉన్నాయి బాబాయ్, ఇగో అక్కడ ఉన్నాయి.
ఆ వాక్యం ధనికుణ్ణి ఆలోచింపజేసింది. తద్వారా ధనికుడికి జ్ఞానోదయం అయింది. అతను ఆ సన్యాసి కాళ్ల మీద పడి, స్వామి, ఇప్పటి వరకు అజ్ఞానంలో పడి కొట్టుకుంటూ ఎంత జీవితాన్ని వృధా చేశాను, ఇప్పటి నుంచి దానధర్మాలు చేసి కొంత పుణ్యాన్నైనా సంపాదిస్తాను అన్నాడు. ఆ ధనికుడు మరునాడు చాటింపు వేయించాడు. బంగారు నాణేలు పంచుతానని, అవసరమైన వాళ్లంతా వచ్చి తీసుకోండని చాటింపు వేయించాడు. ఇంకేం, బోలెడంతమంది వచ్చి లైను కట్టారు. ధనికుడు గుమ్మం వద్ద తన గుమాస్తాను ఒకను కూర్చోబెట్టాడు. నాణాలు పట్టుకెళ్లిన వారు ఏమంటున్నారో రాయి అని అతనికి చెప్పాడు. ఆ రోజు ఉదయం నుండి సాయంకాలం దాకా ధనికుడు వచ్చిన వారందరికీ ఇరవై ఏసి బంగారు నాణాలు పంచాడు.
ఇది గవర్నమెంట్ హాస్పిటల్, ఎంతోమంది ఆకలితో వస్తుంటారు, మీరు కాకపోతే ఇంకొకళ్ళు అని తింటారు, అది బాధ.
సాయంకాలం పిలిచి ప్రజల అభిప్రాయాలు ఏమని రాశావో చదవమన్నాడు. ఆ గుమాస్తా చదవడం ప్రారంభించాడు. మొదటివాడు, ఇంకో ఇరవై నాణాలిస్తే వీడు సొమ్మేం పోయింది, పిసినారి పీనుగా అన్నాడు అని రాశాడు.
సార్ రైస్ ఎంత ఉందా?
ఇక రెండోవాడు, ఇంకో పది నాణాలు వేస్తే గాని ఈ పూటకు తాగడానికి సరిపడా మద్యం రాదు, ఆ పది కూడా ఇవ్వొచ్చు కదా అన్నాడు.
ఇప్పటిదాకా మరి పెట్టుకొని కొద్దిగా పక్కన పెట్టుకోవచ్చుగా.
ఇక మూడోవాడు, అయ్యో దీనికి మరో ఎనభై నాణాలు కనిపి ఇవ్వకూడదు, నా కూతురికి ఒక నగ కొందును కదా అన్నాడు. ఇవన్నీ విన్న ధనికుడు చెవులు మూసుకున్నాడు. చాలు చాలు, ఇక చదవకు అని ఆ సాధు పొంగవుని వద్దకు పరిగెత్తాడు. స్వామి, నేను ఈ విధంగా దానమిస్తే అందరూ ఏదో ఒక రకంగా అసంతృప్తినే వ్యక్తపరిచారు.
అమ్మా ఇస్రాకులు కొద్దిగా బస్తాలు వేయండి అమ్మా ఇక్కడ
ఎవరైనా సంతృప్తి పడితేనే కదా నాకు పుణ్యం వస్తుంది, కానీ అసంతృప్తి చెందితే నాకు పుణ్యం ఎలా వస్తుంది అంటూ వాపోయాడు.
పక్కన కొద్దిగా.
సాధు అతన్ని ఓదార్చి, బాధపడుకు నాయనా, ఈసారి షడ్రసోపేతంగా భోజనాలు వండించి అందరికీ మంచి భోజనాలు పెట్టించు అని బోధించాడు.
ఏం పిన్ని బాగానా? హీరో నువ్వే చల్లబడ్డావు.
ధనికుడు తన ఇంట్లో భోజనానికి రమ్మని మళ్లీ ఊరంతా చాటింపు వేయించాడు.
తినండి తినండి, ఎవరైనా ఉంటే మనోళ్ళు మనోళ్ళు ఉంటే తినండి.
మళ్లీ తన గుమ్మస్తాను ప్రజల అభిప్రాయాలను రాయమన్నాడు. మరునాడు రకరకాల పిండి వంటలతో ఊరందరికీ కమ్మని భోజనం పెట్టించాడు.
అట్టేం లేదు, అందరు తింటారు. ఎవరైనా ఉంటే తినండి, కాదనట్లే. కానీ
ఆ సాయంత్రం తిరిగి గుమాస్తాను పిలిచి ప్రజల అభిప్రాయాలను చదవమన్నాడు.
దగ్గర పట్ల ఉన్నా ఏదన్నా అది దానం, ANNADANam.
అందులో మొదటివాడు అన్నదాత సుఖీభవ అన్నాడు.
ఏంటంటే
ఇక రెండోవాడు, ఇంత కమ్మని భోజనం చేసి ఎన్నాళ్ళైంది బాబుగారు, మీరు చల్లగా ఉండాలన్నాడు.
చూపించే మొత్తం బత్తాలు వేసుకొని పోతా, నీకేం అడ్డుంచాను నేను.
ఇక మూడోవాడు, అమ్మయ్య నా ఆకలి చల్లారింది, అయ్యగారిని ఆరి బిడ్డలని అందర్నీ దేవుడు చల్లగా చూడాలి అన్నాడు.
మేము రాగానే మాకు ప్రాబ్లం లేకుండా ఉంటే చాలు మాకు.
దాదాపు అందరూ ఇటువంటి అభిప్రాయాలే వ్యక్తపరిచారు. ధనికుడు ఎంతో ఆనందంతో పొంగిపోయాడు. కోట్లు సంపాదించినప్పుడు అతడికి లభించని సంతృప్తి ఆనాడు లభించింది.
గవర్నమెంట్ హాస్పిటల్ భోజనాలు, డాక్టర్ గారు వాళ్ళు భోజనాలు పెడుతున్నారు.
అన్నదాన మహిమ ఎంతటితో అతడు గుర్తించాడు. ఆ రోజు నుంచి నిత్యం ANNADANAM చేస్తూ అనేక అన్నదాన సత్రాలు కట్టించి పేదవారి క్షుద్బాధను తీరుస్తూ అతడు తరించాడు.
నాకు టైం పట్టుద్ది. డాక్టర్ గారు వాళ్ళు భోజనాలు పెడుతున్నారు గవర్నమెంట్ హాస్పిటల్లో. నాకు నేను వచ్చేసరికి టైం పట్టుద్ది.
అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్ని దానాల్లోకి ANNADANAM గొప్పది. ఈ స్వాగతం. అన్నదాత సుఖీభవ. పూర్వం ఒక ఊరిలో చాలామంది కోటీశ్వరులు ఉండేవారు. వారికి ఎన్ని కోట్ల ధనం ఉంటే అన్ని జెండాలను వారి మేడలపై ఎగరేస్తుండేవారు. అటువంటి ఊళ్ళో ఒకనాడు ఒక సాధు పుంగవుడు ప్రవేశించాడు. ఆయన ఆ జెండాల గురించి తెలుసుకుని అన్నింటిలేకి ఎక్కువ జెండాలున్న ఇంటి లోపలికి ప్రవేశించాడు. ఆ ఇంటి యజమాని అరుగు మీదే కూర్చుని ఈ సన్యాసిని చూశాడు. ఓహో, ఏదో ఒక వంక పెట్టి నా దగ్గర డబ్బులు కాజేయడానికి కాబోలు వచ్చాడు ఈ దొంగ సన్యాసి అని తలచి, స్వామి, ఈ ఇంటి యజమాని ఊళ్ళో లేడు, మీరిక వెళ్ళవచ్చు అన్నాడు. వెంటనే ఆ సన్యాసికి విషయం తెలిసిపోయింది. అలాగా, పాపం, నేను ఆయనకు ఒక గొప్ప ఉపకారం చేద్దామని వచ్చానే, ఆయనకు ఆ ప్రాప్తం లేదన్నమాట అంటూ వెనుదిరిగాడు. అప్పుడు అతడు పరుగు పరుగును వెళ్లి సన్యాసితో, స్వామి, నేనే ఈ ఇంటి యజమానిని, నన్ను క్షమించండి, లోపలికి వచ్చి నన్ను అనుగ్రహించండి అని ప్రార్థించాడు.
బాబా ఎట్లనే అన్నం కూరలు ఉప్పు కారం సరిపోయిందా?
లోపలికి తీసుకుని వెళ్ళాక ఆ సన్యాసి అతనికి ధర్మ సూక్ష్మాలు తెలియజేయడం ప్రారంభించాడు. చాలాసేపు విన్నాక ఆ యజమాని, స్వామి, నా సమయం చాలా విలువైంది, నేనిలా వ్యర్థ ప్రసంగాలు వింటూ కూర్చుంటే నాకు కొన్ని లక్షల నష్టం వస్తుంది, త్వరగా మీరు చేద్దామనుకున్న ఉపకారం ఏదో అనుగ్రహించండి అని తొందర పెట్టాడు. అప్పుడు ఆ సన్యాసి యజమానితో ఇలా అన్నాడు, నీ ఆయుర్దాయం ఇక ఆరు సంవత్సరాలే ఉంది అన్నాడు. ఇదే నా గొప్ప ఉపకారం అన్నాడా ధనికుడు. సన్యాసి అతనికి ఒక సూది ఇచ్చి, ఇది చాలా మహిమ కలిగిన సూది.
ఖాళీ ఆడిపోతాయి గవర్నమెంట్ కాదు, గవర్నమెంట్ హాస్పిటల్ మొత్తం నీ చేతి కిందనే ఉంది, ఆడిపోతాయి.
దీనిని నీ దగ్గర భద్రంగా దాచిపెట్టుకుని నీవు చనిపోయిన తర్వాత జాగ్రత్తగా నాకు చేర్చు అన్నాడు. ధనికుడి కోపం తారాస్థాయినంటింది. నీకేమైనా మతి చెలించిందా? నేను చచ్చాక ఆ సూదిని నాతో తీసుకుని పోగలనా? నీకెలా అందజేస్తాను అని అరిచాడు. అప్పుడు ఆ సాధు పుంగవుడు ఎంతో శాంతంగా, నాయనా, మరణించిన తర్వాత ఈ సూదినే తీసుకుని పోలేని వాడివి, ఈ లక్షలు కోట్లు తీసుకుని పోగలవా అని ప్రశ్నించాడు.
ఉన్నాయి ఉన్నాయి బాబాయ్, ఇగో అక్కడ ఉన్నాయి.
ఆ వాక్యం ధనికుణ్ణి ఆలోచింపజేసింది. తద్వారా ధనికుడికి జ్ఞానోదయం అయింది. అతను ఆ సన్యాసి కాళ్ల మీద పడి, స్వామి, ఇప్పటి వరకు అజ్ఞానంలో పడి కొట్టుకుంటూ ఎంత జీవితాన్ని వృధా చేశాను. ఇప్పటి నుంచి దాన ధర్మాలు చేసి కొంత పుణ్యాన్నైనా సంపాదిస్తాను అన్నాడు. ఆ ధనికుడు మరునాడు చాటింపు వేయించాడు. బంగారు నాణేలు పంచుతానని, అవసరమైన వాళ్లంతా వచ్చి తీసుకోండని చాటింపు వేయించాడు. ఇంకేం, బోలెడంతమంది వచ్చి లైను కట్టారు. ధనికుడు గుమ్మం వద్ద తన గుమాస్తాను ఒకను కూర్చోబెట్టాడు. నాణాలు పట్టుకెళ్లిన వారు ఏమంటున్నారో రాయి అని అతనికి చెప్పాడు. ఆ రోజు ఉదయం నుండి సాయంకాలం దాకా ధనికుడు వచ్చిన వారందరికీ ఇరవై ఏసి బంగారు నాణాలు పంచాడు.
ఇది గవర్నమెంట్ హాస్పిటల్, ఎంతోమంది ఆకలితో వస్తుంటారు, మీరు కాకపోతే ఇంకొకళ్ళు అని అంటారు, అది బాధ.
సాయంకాలం పిలిచి ప్రజల అభిప్రాయాలు ఏమని రాశావో చదవమన్నాడు. ఆ గుమాస్తా చదవడం ప్రారంభించాడు. మొదటివాడు, ఇంకో ఇరవై నాణాలిస్తే వీడు సొమ్మేం పోయింది, పిసినారి పీనుగా అన్నాడు అని రాశాడు.
అమ్మా పోండి సార్, రైస్ అయిపోయిందా?
ఇక రెండోవాడు, ఇంకో పది నాణాలు వేస్తే గాని ఈ పూటకు తాగడానికి సరిపడా మద్యం రాదు, ఆ పది కూడా ఇవ్వొచ్చు కదా అన్నాడు.
ఇప్పటిదాకా ఉన్నా మరి పెట్టుకొని కొద్దిగా పక్కన పెట్టుకోవచ్చుగా.
ఇక మూడోవాడు, అయ్యో, దీనికి మరో ఎనభై నాణాలు కనిపి ఇవ్వకూడదు, నా కూతురికి ఒక నగ కొందును కదా అన్నాడు. ఇవన్నీ విన్న ధనికుడు చెవులు మూసుకున్నాడు. చాలు చాలు, ఇక చదవకు అని ఆ సాధు పొంగవని వద్దకు పరిగెత్తాడు. స్వామి, నేను ఈ విధంగా దానమిస్తే అందరూ ఏదో ఒక రకంగా అసంతృప్తినే వ్యక్తపరిచారు.
అమ్మా ఇస్రాకులు కొద్దిగా బస్తాలేండి అమ్మా ఇక్కడ
ఎవరైనా సంతృప్తి పడితేనే కదా నాకు పుణ్యం వస్తుంది, కానీ అసంతృప్తి చెందితే నాకు పుణ్యం ఎలా వస్తుంది అంటూ వాపోయాడు.
పక్కన కొద్దిగా.
సాధు అతన్ని ఓదార్చి, బాధపడుకు నాయనా, ఈసారి షడ్రసోపేతంగా భోజనాలు వండించి అందరికీ మంచి భోజనాలు పెట్టించు అని బోధించాడు.
ఏం పిన్ని బాగానా? హీరో నువ్వే చల్లబడ్డావు.
ధనికుడు తన ఇంట్లో భోజనానికి రమ్మని మళ్లీ ఊరంతా చాటింపు వేయించాడు.
తినండి తినండి, ఎవరైనా ఉంటే మనోళ్ళు మనోళ్ళు ఉంటే తినండి,
మళ్లీ తన గుమ్మస్తాను ప్రజల అభిప్రాయాలను రాయమన్నాడు. మరునాడు రకరకాల పిండి వంటలతో ఊరందరికీ కమ్మని భోజనం పెట్టించాడు.
అట్టేం లేదు, అందరు తింటారు. ఎవరైనా ఉంటే తినండి, కాదనట్లే. కానీ
ఆ సాయంత్రం తిరిగి గుమాస్తాను పిలిచి ప్రజల అభిప్రాయాలను చదవమన్నాడు.
దగ్గర పట్ల ఉన్నా ఏదున్నా అది దానం, ANNADANam.
అందులో మొదటివాడు అన్నదాత సుఖీభవ అన్నాడు.
ఏంటంటే
ఇక రెండోవాడు, ఇంత కమ్మని భోజనం చేసి ఎన్నాళ్లైంది బాబుగారు, మీరు చల్లగా ఉండాలన్నాడు.
నుంచి మొత్తం బత్తాలు వేసుకొని పోతా, మీకేం అడ్డుంచాను నేను.
ఇక మూడోవాడు, అమ్మయ్య, నా ఆకలి చల్లారింది, అయ్యగారిని ఆరి బిడ్డలని అందర్నీ దేవుడు చల్లగా చూడాలి అన్నాడు.
నేను రాగానే మాకు ప్రాబ్లం లేకుండా ఉంటే చాలు మాకు.
దాదాపు అందరూ ఇటువంటి అభిప్రాయాలే వ్యక్తపరిచారు. ధనికుడు ఎంతో ఆనందంతో పొంగిపోయాడు. కోట్లు సంపాదించినప్పుడు అతడికి లభించని సంతృప్తి ఆనాడు లభించింది.
గవర్నమెంట్ హాస్పిటల్ భోజనాలు, డాక్టర్ గారు వాళ్ళు భోజనాలు పెడుతున్నారు.
అన్నదాన మహిమ ఎంతటితో అతడు గుర్తించాడు. ఆ రోజు నుంచి నిత్యం ANNADANAM చేస్తూ అనేక అన్నదాన సత్రాలు కట్టించి పేదవారి క్షుద్బాధను తీరుస్తూ అతడు తరించాడు.
నాకు టైం పట్టదు, డాక్టర్ గారు వాళ్ళు భోజనాలు పెడుతున్నారు గవర్నమెంట్ హాస్పిటల్లో. నాకు నేను వచ్చేసరికి టైం పట్టుద్ది.
అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్ని దానాల్లోకి ANNADANAM గొప్పది. ఈ